అందరికీ నమస్తే అండి విశ్లేషకుల పేరుతో ఏం రామాలు ఆడుతున్నారంటే వీళ్ళు రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తుందంటే సరిపోతుందండి దానిపైన మాట ఏదో రకంగా ఆ పరిశ్రమ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాల్సిందే అది టీసీఎస్ అయినా ఇంకొకటి అయినా గూగుల్ అయినా ఇప్పటి వరకు ఏ కంపెనీ అయినా సరే మీరు కావాలంటే ఒకసారి చూసుకోండి సాక్షిగా డిబేట్లు చూస్తూ ఉండండి రాష్ట్రానికి పలానా పరిశ్రమ రాబోతుంది ఆ పరిశ్రమకి ప్రభుత్వం స్థలం కేటాయిస్తూ జీవో జారీ చేసిందంటే ఇమీడియట్గా సాక్షిలో ఒక డిబేట్ పెట్టేస్తారు కొంతమంది గాలిని తీసుకొస్తారు కూర్చోబెడతారు దానివల్ల ఉపయోగం లేదంటారా లేదంటే అక్కడ స్థలం రేటు ఎకరం ఇన్ని కోట్ల రూపాయలు ఉంది వాళ్ళు పెట్టి పెట్టి పెట్టుబడి ఎంత వాళ్ళు పెట్టుబడి కంటే మనమే ఎక్కువ కల్పించామని ఒకడు మాట్లాడతాడు ఉద్యోగాలు చెప్తే వచ్చేది సంక్షేమ పథకాల ద్వారాగా మా జగనాన్ని ఆల్రెడీ ఆల్రెడీ పరిపాలించేసాడు కదా కష్టపడ్డాను దేనికని చెప్పేసి అని ఒకడు మాట్లాడతాడు ఇప్పుడు సడన్గా గూగుల్ డేటా సెంటర్ని ఒక గోడౌన్తో పోల్చి అసలు దాంతో పెద్ద పనే ఉండదండి తలుపులు వేసేస్తారు గోడౌని తాళం వేసేస్తారు గేటు ముందు ఒక గోర్కాని పెట్టేస్తారు అక్కడతో అయిపోయిందని చెప్పేసి అని మాట్లాడుకుతున్నారు అవి ఆధారిద్రు కూడా వినిపిస్తే ఒకసారి వినండి అసలు ఏంటి పాష బయ ఎట్ట నువ్ మరీ నీ గురించి మాట్లాడుకోవడానికి టైం బొక్క అనుకున్నాను కానీ తప్పదు కాకపోతే ఇక మన తెలివితే ఇలా ఉంటాయి గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చి అది ఒక గోడౌన్ లాంటిది దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం లేదు అసలు ఎందుకు మనకెందుకు కంపెనీలు ఎందుకు మనకి జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమ పథకాలు అమలు చేసేవి కదా అలా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే సరిపోద్ది కదా ఉపాధి ఎందుకు ఉద్యోగాలు ఎందుకు ఏం డిబేట్లు పెడతారో ఎందుకు మాట్లాడతారో మీకైనా అవగాహన ఉండి మాట్లాడతారా లేదంటే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుకుంటూ వెళ్ళిపోతారు మాకు అర్థం కావట్లా ఒక పక్కన క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి ఒకటి మాట్లాడతాడు ఇది ఇప్పుడు వచ్చింది కాదు జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల ఇరవై మూడులో వచ్చిందని చెప్పేసి ఒక పొల్ లేనివాడు అక్కడుంటాడు ఆడి మాట్లాడతాడు వీళ్ళేమో తమ్ములిసి మాత్రం వీళ్ళు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినట్టే పెడతారు వీళ్ళు కానీ వీళ్ళు మాట్లాడే మాట్లాంటే అసలు దానివల్ల ఉపయోగం లేదు ఏదో ఒక పరిశ్రమ రాను బాబు మీ దిక్మల్తానం ఏడుపెట్టు మాకు అర్థం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే భయపడిపోయేలా చేసేసాడు ఎవడం ముందుకు రావట్లేదుగా ఏదో ఒకటి రానివ్వండి అది గూగుల్ డేటా సెంటరా టీసీఎస్సా ఇంకొకటా ఇంకొకట ముందు మనకి ఏదో ఒక పర్సన్ వచ్చి తగలాడితే ఆ తర్వాత ఒక్కోటి ఒక్కోటి రావడం ప్రారంభం అవుతుంది ఆ లెక్కలాక్కైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు ఎకరాలు కేటాయించేసుకున్నాడు ఆ రోజు ఒక్క దిక్కుమో లేదో ప్రశ్న ఇలాంటి డిబేట్లు పెట్టాల మాట్లాడలా ఆ రోజున ఏంట్రా అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బంద్ చేయకపోతే బాగోదు కదా పేమెంట్ లేకపోతాయి ఆ రోజు ఇవ్వడం మాట ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి ఒక ఆరు వందల కోట్ల రూపాయలు తగిలేసాడు ఫిష్ ఆంధ్ర చేపలు చేపలు రొయ్యలు పీతలు ఎత్తలోపు ఎత్త పురుగులు అమ్మేసుకోవడమే పొద్దునైతే ఇంక పెద్దకాల కోట్లకి వెళ్ళిపోయి గెలాలు పట్టుకొని చేపలు పట్టుకొని అమ్మేసుకోండి మేము ఫిష్ ఆంధ్రా అని చెప్పేసి ఓపెన్ చేసేసేమో మీరు ఎవరు ఎక్కడ చేపలు పెట్టినా సరే ఇక్కడికి వచ్చి అమ్మొచ్చు మేము కొంటాం మళ్ళీ మేము తిరుగు అమ్ముతామని చెప్పేసరి మాట్లాడారు ఎంతసేపు మా బతుకులు చేపలు పీతలు పెద్దమరుగులు అమ్ముకోవడం దగ్గరే ఆగిపోవాలంటే ఎవరు ఉద్యోగాలు చేసుకోవద్దు ఇంకా ఎక్కడ ఉండదండి ఏ రాష్ట్రంలోని కూడా ఇంత దిక్కుమాల ఎక్కడ ఉండరు నన్ను అడిగితే కనుక మన రాష్ట్రంలోనే తగలపడ్డారు ఒక పరిశ్రమ ఏదైనా సరే ఏదైనా సరే అది ఇంకొకట టాటాకి సంబంధించిన ఇంకొకట ఇంకొకట ఏదైనా సరే వీళ్ళ మొదటిసారిగా డెబ్యూట్ పెట్టారంటే అందులో డెబ్యూట్ పెట్టారంటే ఖచ్చితంగా అది మన రాష్ట్రంలో రాకూడదు వ్యతిరేకంగానే ఉంటాయి ఎక్కడైనా చూసారా తెలంగాణలో చూసారు ఇలాగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైనా సరే అక్కడ మీడియా ఒక పరిశ్రమ వస్తుందంటే అక్కడ ప్రతిపక్ష నాయకులు కావచ్చు ఎవరైనా సరే ఒక డిబేట్ పెట్టి ఆ పరిశ్రమ వల్ల మన రాష్ట్రానికి ఉపయోగం లేదు అని ఎవడైనా ఎప్పుడైనా మాట్లాడారా ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడైనా ఎక్కడైనా సరే ఎక్కడ మాట్లాడరు మనకే ఉన్నారు ఎందుకంటే మా కొంతమంది నమ్మి పెట్టాలని ఉంటారు కొంతమంది బ్యాచ్ నేసాని బ్యాచ్ ఉంటుంది వాళ్ళ కోసం మాట వాళ్ళు ఉన్నంత వరకు వీళ్ళకి డోకా లేదు జగన్మోహన్ రెడ్డి ధైర్యం కూడా అదే వాళ్ళ బ్యాచ్ అంతా నిజానికి బ్యాచ్ అవసరం లేదు ఉద్యోగాలు సద్యోగాలు అవసరం లేదు వాళ్ళకి ఏ పూట కాకపోతే ఆయన మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళంతా కూడా సాక్షి డిబ్యూట్లో సాక్షి ఛానల్లో కూర్చొని ఇంకా రాష్ట్రం మీద ఒకే పనిగా విషయంకి అక్కడ మొదలెట్టేస్తున్నారనమాట అప్పుడు అలాగే అన్నారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా ఆదాని డేటా ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు అలాగే అన్నారు మేము వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసేసుకుంటామన్నారా అలాగే లూలుమాలు ఆదాని డేటా సెంటర్ రెండిట్లు తరివేశారు మళ్ళీ బాగోదని చెప్పేస్తే మళ్ళీ ఆదానితో మళ్ళీ ఒప్పందం అన్నారా ఏమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కంపెనీలు పరిశ్రమలు పెట్టుబడులు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు అసలా మీరు కల్పించిన ఉద్యోగాలు ఎంతమందికి ఉపాధి కల్పించారు ఒక లిస్ట్ చెప్పండి ఇక జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి పలానా ప్రాంతంలో వచ్చింది ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి ఇన్ని వేల మందికి ఉపాధి కల్పన రైట్ ఈ నాలుగు అంశాలు క్లియర్గా ఇదిగో పలానా దిక్కిన ఒక పరిశ్రమ వచ్చింది ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇన్ని వేల మందికి ఉపాధి మీరు చెప్పచ్చు కదా లిస్టు ఒక్కడంటే ఒక్కడ చెప్పుడు ఆ లిస్టు చెప్పండి రా వింటాము మేము కూడా దానికి సమాధానం లేవు ఒప్పందాలకు చేసుకున్నాం ఎవరితోటి యూట్యూబ్ తోట అన్నారుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు చెప్పండి ఒకసారి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మేము చూస్తాం మేము వింటాం మేము తెలుసుకుంటాం ఓహో జగన్మోహన్ రెడ్డి హాస్యమైనా ఎంత డెవలప్మెంట్ జరిగిందని చెప్పేసి అని మేము కూడా అనుకుంటాం ఒక్క కంపెనీ చూపించలేరు ఒక్కటే ఐదేళ్ళు పరిపాలించి రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తీసుకురాకపోగా ఇవాళ ప్రభుత్వం అనేక పరిశ్రమలు తీసుకొస్తుంటే దానిపైన పని కట్టుకొని కేకతాటికి ఒకటే విశ్లేషణండి ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటాడు రాష్ట్రానికి పరిశ్రమలు వద్దే వద్దు అంటాడు ఒకటైతే కానీ ఒకడు అసలు అవసరం లేదు అంటాడు ఒకడున్నాడు మాకు మేధావి మా కషాయి ముప్పై ఏళ్ళకి డెవలప్మెంట్ అవుద్ది రాష్ట్రం అప్పటివరకు ఎవడు బతుకుంటాడు ఎవరు చత్తాడో ఆవిడకైనా తెలిసి అంటాడు ఒక్కొక్కసారి అలాగే మాట్లాడతారా అంటే అలాగే ఏం జరిగినా సరే వీళ్ళు మాత్రమే బాగుండాలి తప్పితే రాష్ట్రంలో ఇంకెవరికి బాగుండే అవసరం లేదు ఎవరికి ఉపాధి దొరక అవసరం లేదు వీళ్ళు దిక్కుమ లాజిక్లు చూడండి గోడమంటది సరే గోడమో పోవడము ఒక్కొక్కటో ఇంకొకటో సో మీరు అన్నట్టుగా ఎనభై ఎనభై ఎనిమిది వేల కోట్లు లేదంటే లక్ష కోట్లు లక్ష ముప్పై మూడు వేల కోట్లు ఎంతో కొంత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒక కంపెనీ ముందుకు వచ్చింది అది కూడా గూగుల్ లాంటిది గూగుల్ లాంటి సంస్థ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతుందంటే హ్యాపీయే కదా దాన్ని చూసి ఇంకా ఇతర కంపెనీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా అవే అవన్నీ అవసరం లేదు అవన్నీ అవసరం లేదు మనకి అదే మా జగన్ అని అయితే శుభ్రంగా మటన్ గుట్లు చేపల గుట్లు ఎట్టిచ్చేద్దు మా చేత ఇంకా అంతకుమించిన పని ఉందో రోజు పని ఉంటుంది చక్కగా నాలుగు కోళ్ళు కొనుక్కోవచ్చు నాలుగు కోళ్ళు కొనుక్కోవచ్చు నేపుకోవచ్చు అవి పెరిగిన తర్వాత శుభ్రంగా వాటిని వేసి మటన్ కింద నమ్మేచ్చు మాట్లాడుతున్నారు ఇక్కడ కూర్చొని వెళ్ళా దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు సమర్థించకపోయినా పర్వాలా విమర్శించమాకండి ఇలాంటి దిక్కుమాల విశ్లేషణ మేము మిమ్మల్ని బట్టి మళ్ళీ దాన్ని మళ్ళీ ట్రోల్ చేసే కొంతమంది పేటిఎం పచ్చు ఒకటి అంటే మీరు పర్టిక్యులర్గా దీని గురించే మాట్లాడితే ఓకే ఏమో అలా మీరు చెప్పింది నిజమేమో అని చెప్పేసి అనుకుందాం ఇప్పటి వరకు ఏ పరిశ్రమ వచ్చినా ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా ఏ కంపెనీకి స్థలం కేటాయిస్తూ ఇక జీవో జారీ చేసినా ఇమీడియట్గా దాని మీద ఒక చర్చ పెట్టేసి అబ్బా అది అయిపోయిందండి దానివల్ల ఉపయోగం లేదు కియా కూడా అలాగే అన్నారు అప్పట్లో కియాకారుల పరిశ్రమ మన రాష్ట్రానికి తీసుకొస్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కావచ్చు అప్పుడు విజయసాయి రెడ్డి మీ పార్టీలోనే ఉన్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాడు ఎక్కడో అయిపోయిన కంపెనీని తీసుకొచ్చి తెగులు కంపెనీని తీసుకొచ్చి డబ్బా కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ స్థలాలు కేటాయించేశారు అది అసలు ఉపయోగం లేదని మాట్లాడారు ఇవాళ దాని క్రెడిట్ దుబ్బెత్తానికి ప్రయత్నం చేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అక్కడ చూడండి ఒకసారి ఆ కేయా కార్ల పరిశ్రమ దగ్గర చుట్టుపక్కల ప్రాంతం ఎంత డెవలప్మెంట్ అయిందో చూడండి ఏదో ఒకటి వచ్చి సచినోడి పెళ్ళికి వచ్చిందే అంటే అబ్బా కుదరదే కుదరదు రావద్దు ఇంకా ఏ కంపెనీని మీరు పొగిడేదో చెప్పండి సరే దీన్ని విమర్శించారు సరే మీరు అనుకున్నాం గోడవే అనుకుందాం కాసేపు అనుకుందాం పని మీరు ఏ కంపెనీని సమర్థించారు టీసీఎస్నా లేదుగా ఇంకొక పరిశ్రమనా ఇప్పటివరకు వచ్చిన అన్ని పైన ఏదో రకంగా ఏడమే తప్పితే మనం ఎప్పుడు సానుకూలంగా స్పందించామని చెప్పేసాను వాటిపైన ఇలాంటి రాజకీయాలు ఇలాంటి విశ్లేషణలు చేస్తామని మీకు ఎవడన్నా అసలు ఓటేస్తాడా వేసే ప్రయత్నం చేస్తారా మనం మాట్లాడితే అయితే మనం మాట్లాడుకుంటాం కదా తెలంగాణ తెలంగాణ అని చెప్పేసి ఇప్పుడు దాకా ఎందుకు వీళ్ళు తెలంగాణ ఊళ్ళే వీళ్ళు ఉండేది కూడా తెలంగాణలోనే ఆ యడ్డ సాక్షి ఈశ్వర్గాడైనా లేదంటే పాషా అయినా వాళ్ళు కూర్చొని మాట్లాడితే తెలంగాణలో తెలంగాణలోచా కదా హైదరాబాద్ ఆఫీస్లోంచి కదా చూడు పొద్దున్న ఎంతమంది తిరుగుతూ ఉంటారు అక్కడ పొద్దున్న కొన్ని వేల మంది లక్షల మంది ఉద్యోగాల కోసం వాటి కోసం వీటి కోసం అక్కడక్కడే వెళ్తూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచో ఆ రాష్ట్రానికి వెళ్తారు తెలంగాణలో దిగుతూ ఉంటారు హైదరాబాద్కి వెళ్తూ ఉంటారు మనకు ముందు కనబడుతూ ఉంటుంది లేదు ఐటెక్ సిటీ లేదంటే మాదాపూర్ అటు సైడ్ వెళ్ళామంటే మతిపోతూ ఉంటుంది ఆ బిల్డింగ్లు చూస్తూ ఉంటే మనం మన దేశంలో ఉన్నామా ఇతర దేశంలో ఏమన్నా ఉన్నామా అనిపిస్తుంది ఆ ఫైనాన్షియల్ డిస్టిక్ కోకాపేట లాంటి ఏరియాలు వెళ్తూ ఉంటాయి మతిపోతా ఉంటుంది అంత బాగా డెవలప్మెంట్ అయ్యింది చిన్న పెద్ద తేడా ఎక్కడా లేదు అక్కడ వాళ్ళకి ఏది ఎటు చేసినా రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి అది పునాదులు బలంగా పడ్డాయి ఆ పడ్డం వల్ల ఇవాళ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది హైదరాబాద్ అనే సిటీ బే మనకు అవన్నీ అవసరం లేదు చేపలు గుట్లు మటన్ గుట్లు ఉంటే సరిపోద్ది ఎట్ట ఒకట చేపలు అమ్ముకొని బతికేచ్చి మన రాష్ట్రంలో ఉన్న యువత మీరు మీ దిక్కుమాల విశ్లేషణ పని కూడా పనికి అంశాలపైన ఇలాంటి విశ్లేషణ చేసుకుంటే బాగుండేదేమో